నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఎవరైనా సరే ఒక వ్యక్తిని అవమానించడం కానీ, దూషించడం కానీ, తిట్టడం కానీ, అలాగే అతనిపైన వ్యక్తిగతంగా ఎవరైనా సరే విమర్శలు చేసినా కానీ, తిట్టినా కానీ వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కువైట్ అధికారులు గతంలో ప్రకటించారు. ఇప్పుడు దానికి అనుగుణంగానే కువైట్లో మనం చూసుకుంటే ప్రవాస భాగస్వామితో ఒక ప్రవాసుడైతే బిజినెస్ పార్ట్నర్ను చేసుకొని కువైటీ పౌరుడు ఎవరైతే ఉన్నారో కువైటీ వ్యక్తి ఒక కంపెనీని అయితే నడుపుతూ ఉన్నాడో, అలాగే ఒక కంపెనీకి సంబంధించిన మీటింగ్ అయితే జరుగుతూ ఉంది. ఆ యొక్క మీటింగ్లో ఆ యొక్క ప్రవాస వ్యాపార భాగస్వామి మరియు అందులో పనిచేస్తూ ఉన్న ప్రవాస ఉద్యోగి ఎవరైతే ఉన్నారో ఇద్దరూ నన్ను మీటింగ్ సమయంలో అనుచిత వ్యాఖ్యలు మాట్లాడుతూ తనను అవమానించే విధంగా అయితే మాట్లాడారని చెప్పేసి ఒక కువైటీ వ్యక్తి అయితే పోలీస్ స్టేషన్లో అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. మీటింగ్ జరుగుతూ ఉన్నప్పుడు అందరూ మీటింగ్లో ఉన్నారని చెప్పేసి అందరి ముందు వీళ్ళ ఇద్దరూ నన్ను అవమానించారని చెప్పేసి కేసు పెట్టడం జరిగింది. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసుకుని ఆ యొక్క ఇద్దరు ప్రవాసులను కూడా పిలిచి విచారిస్తూ ఉన్నారు. అసలు అక్కడ ఏం జరిగింది, మీటింగ్ జరిగే సమయంలో మీ మధ్య వాగ్వాదానికి గల కారణాలు ఏంటని చెప్పేసి పోలీసులు ఆరా తీస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండనున్నా. కువైట్లో మనం చూసుకుంటే రోజు రోజుకు రూల్స్ మారిపోతూ ఉన్నాయి. ఏ రోజుకు ఏ చట్టాన్ని తీసుకుని వస్తూ ఉన్నారో, ఏ రూల్ను అమలు చేస్తూ ఉన్నారో తెలియని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దేశంగాని దేశానికి వచ్చాం కాబట్టి మన యొక్క జాగ్రత్తలో మనం ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.